Hello friends, welcome back to RN Johi channel. ఈ వీడియోలో మేము ఈ ఇయర్ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామనేది షేర్ చేస్తున్నానండి. ఇది భోగి రోజు వీడియో అనమాట. నెల మొత్తం గొబ్బెమ్మలు పెడతారు కదా ముగ్గులో, సో ఆ ట్రెడిషన్ని వదిలేయకుండా నెల మొత్తం పెట్టలేకపోయినా అట్లీస్ట్ భోగి రోజన్నా పెడదామని చెప్పేసి ఆ రోజు, అంటే మాకు పాలు పోసే ఒక బాబు ఉంటాడు, తను ఆవు పేడని తీసుకొచ్చి మాకు ఇచ్చేసాడనమాట మార్నింగ్ టైంలో. సో నేను ఇంకా గొబ్బెమ్మలు పెడుతున్నాను ఇక్కడ. గొబ్బి పూజ ఎలా చేయాలో కూడా నాకు తెలియదండి, యూట్యూబ్లో చూసి నేను అప్పటికప్పటికి చేశానన్నమాట. ఇది నా చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళ అమ్మాయిలు ఉన్నారు, మా చెల్లి వాళ్ళు. మా చెల్లి వాళ్ళు నెల రోజులు గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళండి. ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి గొబ్బెమ్మలు తీసుకొచ్చి గొబ్బి పూజ చేసి ముగ్గులు, మంచి ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళు. సో ఆ రోజులు ఇవి చూస్తుంటే అవి గుర్తొస్తున్నాయి నాకు ఇప్పుడు. నెల రోజులు కూడా ధనుర్మాసం పూజ చేస్తే మంచి హస్బెండ్ వస్తారు పెళ్లికాని ఆడపిల్లలకి అని చెప్పి ఈ పూజ చేసేవాళ్ళండి. అప్పుడేదో పెద్దాళ్ళు చెప్పేవాళ్ళు, నిజమో కాదో తెలియదు కానీ దేవుడికి పూజ చేస్తే మాత్రం మంచిగా జరిగిద్ది అని మాత్రం నాకు తెలుసండి. నెక్స్ట్ భోగి రోజు భోగి మంటలు వేస్తారు కదండి. భోగి మంటలు ఎర్లీ మార్నింగే వేస్తారు, సూర్యుడు రాకముందే వేస్తారు కదా. సో ఇక్కడ బెంగళూరులో ఎవరు చూసినా కూడా, అంటే మా ఆపోజిట్లో కూడా ఎవరు తెలుగు వాళ్ళు లేరండి, ఎవరు భోగి మంటలు వేయలేదు. ఇన్ కేస్ మేము ఒక్కళ్ళమే, అంటే నేను మార్నింగ్ లేచి వేస్తే ఈ అమ్మాయికి ఏమైనా పిచ్చా ఏంటి, ఏంటి ఇలా వెలిగిస్తుంది ఫ్లేమ్ అని చెప్పేసి ఏమన్నా తిడతారేమో భయం వేసి మా అబ్బాయి మా అమ్మ అందరూ లేచిన తర్వాత నెక్స్ట్ ఇలా భోగి మంటలు వేస్తున్నామండి. ఇంత పొద్దు వచ్చిన తర్వాత భోగి మంటలు వేయకూడదో వేయాలో తెలియదు, కానీ ట్రెడిషన్ ఎందుకు మిస్ అవ్వాలి, ఛాన్స్ ఉంది కదా వేద్దాంలే అని చెప్పి, అంటే జోహి నెక్స్ట్ పెద్ద అయిన తర్వాత ఈ వీడియో చూసి భోగి రోజు ఇలా చేస్తారని అనుకుంటాడు అనుకుని ఇట్లా భోగి మంట అయితే వేసామండి. జోహిని కూడా అక్కడ కూర్చోబెడదామంటే వాడైతే ఏడుస్తున్నాడు, వాడు లేవటమే లేటుగా లేచాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూర్చోను అని చెప్పేసి వాడంతట వాడే ఇంట్లోకి వెళ్ళిపోయి పడుకున్నాడు. మళ్ళీ తను మైండ్ సెట్ మారిన తర్వాత మా దగ్గరికి వచ్చి కాసేపు ఆడుకున్నాడు. ఇవి భోగి రోజు వేసిన ముగ్గులండి. భోగి ఫెస్టివల్ రోజు నెల రోజులు వేయలేకపోయినా అట్లీస్ట్ ఈ పండగ ఉన్న 3 రోజులన్నా వేద్దాం అనుకుని వేశానండి. ముగ్గు వేయడానికి టైం లేకపోయినా ఓపిక లేకపోయినా కూడా ఓపిక తెచ్చుకుని మరీ వేస్తాను, కానీ ముగ్గు వేయకుండా ఉండే ప్రసక్తి మాత్రం లేదండి. సో ముగ్గును బట్టే కదండి ఒక లక్ష్మీ కళ వస్తుంది ఇంటికి, సో అందుకని వేస్తాను, నాకు ఇంట్రెస్ట్ కూడా.
తిరుగుతుంది గిర్ర గిర్ర. నేను నా వెనకాల నేను తిప్పుతుందా దాటు దాటు దాటు. నడు.
మాకు మళ్ళీ కళ్ళు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకుని అదే తిరుగుతున్నా.
ఇందాక తీసుకొస్తే జోహి ఏడ్చాడు కదండి. సో ఇప్పుడు వాడంతట వాడే లేచి వచ్చాడు. మనం ఫోర్స్ఫుల్గా చేస్తే ఏది వినడండి, వాడి ఇంట్రెస్ట్ ప్రకారం చేస్తే మాత్రం అన్నీ నీట్గా చేసుకుంటా వస్తాడు. భోగి మంటల చుట్టూతా మా అమ్మ తిప్పడానికి ట్రై చేస్తుంది.
ఇట్లా పెట్టుకో, గొబ్బెమ్మలు పెట్టుకో. గుడ్డమ్మా, మా అమ్మ గుడ్డు గుడ్డు గోసి పెట్టుకుని జేకమ్మ ఇక్కడ కూర్చుంటాను నేను.
అమ్మ దగ్గరికి వెళ్ళు నువ్వు.
కూర్చున్నాను. డై ఎత్తుకోవాలంట.
అవునా?
నేను వెళ్ళేదన్నా.
ఏమై ఫుల్?
పద, వెళ్తున్నాను.
ఆహా,
పద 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 పద. చెప్పు.
బాగుంది.
కలర్ బాగా వచ్చేసింది.
అది బాగుంది, బాగుంది.
అది ఆవు, ఆవు కాదు, ఏమంటారు?
కొవ్వు అది.
కవ్వు అనాలా?
ఆవున్నది.
ఆవు అంటున్నావా? అమ్మో, నొప్పి పోయింది.
నువ్వు ఎంత పడిపోద్ది అంత పైకి పెట్టకూడదు.
ఎంత పెట్టుకోకూడదు.
కొంచెం పెట్టి కొంచెం పెట్టాలి.
అవునవును.
మరి పండుగ వచ్చు కదా.
భోగిమంట. ఇదేం పేరేంటి దాని పేరు? భోగిమంట.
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 దేవంట.
భోగి మంట.
భోగిమంట.
Very good.
అమ్మ దేవంటుంది.
అది అమ్మమ్మకి తెలీదు. సంక్రాంతి, భోగి మంట, గొబ్బెమ్మ.
సంక్రాంతి, భోగిమంట,
అదేంటి గొబ్బెమ్మలు? ఏంటి అమ్మాయి?
గుబ్బెమ్మలు,
ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి మంటల,
భోగిమంట, భోగి మంటలు,
భోగి మంటలు, భోగి మంటలు.
భోగిమంటలు.
Very good Johi.
అదే పోయి కాలు పెడతాయి దీన్ని, కాళ్ళు అవన్నీ పెడతాయి కదా దీన్ని.
అది అది హ్యాపీ భోగి అని చెప్పు. ఒక్కోసారి మైండ్ సెట్ బాగుంటే ఓకే, మూడు బాగాలేదు అంటే మాట్లాడు.
అదే కాలు పెడతాయి కదా, మెకాయ పెడతాయి కదా, పప్పులు ఉంటాయి కదా,
రెండంటే చూస్తానన్నారుగా, అదే ఫినిష్.
పప్పులు అన్ని పప్పులు వస్తాయి కదా.
రేపేస్తా కలర్స్తో కంప్లీట్గా.
అయ్యి మూవీలో
అక్కడ అడిగారుగా, రేపేస్తా. రేపంటే కొంచెం ఎర్లీగా లేచి
మూవీ మూవీ అంటే తెలుసా?
వెళ్ళిపోయారు.
టీము
టెంపుల్కి వెళ్ళారు మార్నింగ్ మార్నింగ్.
మూవీ పేరు టీము టీము మూవీ పేరు.
భీమేశ్వర టెంపులా?
Mummy mummy
Bhimeswara అనుకుంటా.
mummy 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 అదే మమ్మీ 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 టీము మూవీ.
Murudeshwara, Murudeshwara temple. మురుడేశ్వర అంట. అమ్మ ఏం మూవీనా?
అది చూస్తాము. నేను చూసాను కదా, అది వాడ.
అవునా? నువ్వు బాగాలేదన్నావు కమ్మా ఇందాక.
బాగుంది.
నిజంగానా?
అది బాగుంది, అది బాగుంది. ఇంకా బాగుంది. ఇక ఉన్నాయి బాగవా? ఇది నాన్న వేసింది.
అవును, అది బాగాలేదా?
అది వేసావు.
నానమ్మ వేసింది,
నాన్న చేసింది.
అక్కడ పెయింట్తో వేసింది. బాగుందా? నేను ఏదన్నా ముగ్గేసినా, లేకపోతే ఏదన్నా కొత్త శారీ కట్టుకున్నా, కొత్త డ్రెస్ వేసుకున్నా కూడా, అంటే రెగ్యులర్గా ఉన్నది కాకుండా కొంచెం డిఫరెంట్గా వాడికి అనిపిస్తే కాంప్లిమెంట్ ఇస్తాడండి. మమ్మీ ఈ శారీ బాగుంది, లేకపోతే ఈ ముగ్గు బాగుంది అని చెప్తాడండి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా నా కొడుకు మాత్రం నాకు కాంప్లిమెంట్ ఇస్తాడు. నిజంగా అది ఎమోషనల్ అనమాట, అంటే హ్యాపీనెస్. బయట కొంచెం పెద్ద ముగ్గులు వేసేసరికి టైం అంతా అక్కడే అయిపోయిందండి. మా గుమ్మం ముందు ఇలా చిన్నగా వేశాను. మా ఆపోజిట్లో ఒక కుక్క ఉంటుంది, దాని పేరు జానీ. అది మమ్మల్ని చూడగానే అరుస్తుంది అనమాట, ఏమన్నా ఫుడ్ కోసం అని చెప్పి. జోహి పెడుతున్నాడు ఇక్కడ.
ఇది ఆకులు ఇంకా అడుగుతుంది. ఇంకే.
సంక్రాంతి టైంలో అందరి గుమ్మాలు డెఫినెట్గా బంతిపూ మాలలతో ఉంటాయి కదండి. ఎందుకంటే ఆ టైంలో బంతిపూలు ఉంటాయి కాబట్టి గుమ్మాలకి చక్కగా పండగ రోజు మాత్రం పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. సో నేను ఈ బంతిపూల మాల మాత్రం ఆ రోజు మార్నింగే వేశాను, డైరెక్ట్గా మార్కెట్ నుంచి కొనుక్కొచ్చి వేశాను అనమాట, మామిడాకులు ఇవన్నీ. ఈవినింగ్ వచ్చేసి జోహికి ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ఫోర్త్ టైం అనమాట భోగిపళ్ళు పోస్తాము. సో అందుకని ఐదుగురు ముత్తైదులను పిలుద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఆ ముత్తైదులకి ప్లేట్ ఒకటి, నెక్స్ట్ దాంట్లో ఒక బ్లౌజ్ పీసు, తమలపాకు, అరటిపళ్ళు, వక్క, పసుపు, కుంకుమ, ఒక నువ్వు ఉండాలన్నమాట. అంటే నల్ల నువ్వులు తెల్ల నువ్వులు కలిపి సంక్రాంతికి డెఫినెట్గా నువ్వులు తినాలంటారు కదా, సో అందుకే ఒక నువ్వులుండలు, శనగలు, పువ్వులు కలిపి 2 గాజులు ఇచ్చి ఇలా తాంబూలం ఐదుగురికి ఇద్దామని చెప్పేసి నేనైతే రెడీ చేశానండి. నెక్స్ట్ భోగిపళ్ళు పోయడానికి భోగిపళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. భోగిపళ్ళు ప్రిపేర్ చేయడానికి రేగిపళ్ళు, బంతిపూ రేకలు, శనగలు, చిల్లర నాణాలు, చెరుకు ముక్కలు, అక్షతలు మొత్తం కలిపేసి మనం భోగిపళ్ళుగా ప్రిపేర్ చేసుకుంటామండి. భోగిపళ్ళు ఎందుకు పోస్తారు అనేది నేను ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్గా లాస్ట్ ఇయర్ భోగిపళ్ళు వీడియోలో షేర్ చేశానండి. ఎవరికైనా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఆ వీడియోలో ఒకసారి చూస్తే మొత్తం డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా ఉండడం కోసమని భోగిపళ్ళు పోస్తారండి. ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే లాస్ట్ ఇయర్ వీడియోలో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు.
ఇంకా జోహిన్ చైర్లో కూర్చోబెట్టే ముందు ఫస్ట్ కృష్ణుడికి భోగి పళ్ళు పోయాలి కాబట్టి కృష్ణుడిని దీపం, పసుపు, కుంకుమ, అక్షతలు ఒక చోట వేసుకుని నేనైతే క్లియర్గా రెడీ చేస్తున్నానండి. ఇలా కంప్లీట్ అయిపోయింది. జోహి ఆడుకునే బొమ్మల్లో ఒక సన్ను మూను ఉంటే స్కూల్లో వచ్చిన హ్యాపీ మకర సంక్రాంతి కార్డును కూడా తీసుకొచ్చి జోహి పెట్టాడండి. సంక్రాంతికి రిలేటెడ్గా ఉంది కదా. జోహిని అయితే ఇలా రెడీ చేశానండి. డ్రెస్ రామరాజులో తీసుకున్నాము. సో ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కృష్ణుడికి జోహి నేను ఇలా పూజ చేస్తున్నామండి ఇక్కడ.
బొట్టు పెట్టాయి నన్ను.
ఆ?
జోక మీద నేల పోయిన చక్కగా పోయినసారి అంటే పోయేసేసింది.
పెద్ద పిల్ల అయింది కదా కొంచెం. సర్లే.
దేవుడు పెట్టాలి కదా ఏంటి
ఆహా. అబ్బా,
అది గుడ్డమ్మా. దేవుడికి పోద్దాం కొంచెం ఉండు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ. Very good, very good. అయ్యో కాలిందంట చెట్టుకి. అయ్యో అయ్యో చెట్టుకి కాలింది.
దీపము చేపెట్టుకోదు.
చేపెట్టకూడదు దీపము. ఎటు అనాలి.
శిష్యకు కావాలి, శిష్యకు కావాలి, శిష్యకు,
శిశి ఉంది.
శిష్యకు.
ఇక్కడ ఒక పిన్నిసి పెట్టేద్దామా? అలాగే కాళ్ళు కనిపించేస్తున్నాయి. పెట్టేద్దామా? ఎట్ట లేకపోతే కాళ్ళు కనిపించేస్తున్నాయి.
మమ్మీ, శిష్యకు కావాలి.
సెల్ఫీ స్టిక్
అది పెట్టేది ఉందా?
ఉంది.
నువ్వు అక్కడే కూర్చోమ్మా, జాగ్రత్త కూర్చో.
సింపుల్గా డెకరేషన్ అయితే ఇలా చేశానండి. బ్యాక్ డ్రాప్ అవన్నీ వరలక్ష్మి వ్రతంకి ఏవైతే వాడానో అవే యాజ్ it ఈజ్గా. కాకపోతే ఏంటంటే పొంగల్ కాబట్టి కొంచెం స్పెషల్గా ఉంటుందండి. 2 చెరుకు గడలు మాత్రం అటు ఇటు పెట్టానండి. ఇప్పటివరకైతే జోహి ఇంట్లో గోలగోల చేశాడు కదండి. ముత్తైదులు వచ్చే టైంకి మాత్రం కామ్ అయిపోయాడండి. సిగ్గొచ్చేసింది జోహికి.
మీ ఇంటికి వచ్చినానులే.
బొట్టు పెట్టి ఫస్ట్ నేను పెడతాను, మొదలు పెట్టాలి.
బొట్టు పెట్టి అక్షంతలేసి పూలేసి అక్షంతలేసి. తలకాయ.
ఇంకొకసారి 2 టైమ్స్. మీ సైడ్ చేస్తారండి?
ఎందుకు చేయరు?
భోగి పళ్ళు కంపల్సరీ వేస్తారు. ఫస్ట్ తల్లి వేసిన తర్వాత ఇక మిగిలిన వాళ్ళందరూ
అందరూ వేయాలి అట్లా, అందరూ వేయాలా?
అందరూ.
బాబు బొట్టు పెట్టి పూలు అలా తిప్పి అక్షంతలు వేయండి తర్వాత.
లాస్ట్ ఇయర్ భోగిపళ్ళు పోసేటప్పుడు అయితే ఏడుస్తూనే ఉన్నాడండి, కామ్గా కూర్చోలేదు. బట్ ఈ ఇయర్ మాత్రం సిగ్గుపడుతూ అయినా సరే అలా కూర్చున్నాడండి. అది ఇంకా గ్రేట్గా ఫీల్ అయ్యాను నేను.
పైకి లేపమ్మా, పైకి.
మా మంచి బంగారం.
బాయ్. అమ్మో ఎందుకండి వద్దండి, ప్లీజ్ ప్లీజ్. లేదు, మీరు బ్లెస్సింగ్స్ కోసం పిలిచాం.
పర్వాలేదు.
అక్షంతలు వేసి మా అబ్బాయి చక్కగా దీవిస్తే చాలు.
దీవిస్తే చాలు, సంతోషంగా ఉంటుంది.
ప్లీజ్ అండి, అలాంటి ఏం వద్దు అసలు.
చల్లండి కూర్చున్నాడు.
పోయి చల్లండి.
Good bye.
ఏ
అక్షంతలు
అక్షంతలు
ఫోటో కూడా తీయి.
తలగా ఉంచుకున్నాడు.
నువ్వేం కదపొద్దు.
అమ్మ, బొట్టు పెట్టి ముందు బొట్టు పెట్టాక అప్పుడు వాయిని చిన్ని బొట్టు పెట్టి గంధం రాసి అప్పుడు ఇవ్వు చేతులు పట్టుకో.
అసలు ఉన్నాడు, ఆ మాత్రం ఉన్నాడు. మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
ఫోటో తీయ ఇప్పుడు, ఫోటో తీయ.
ఫోటో పెట్టు.
చేస్తాను.
పైన పెట్టుకోండి, లేకుంటే కొంచెం బిడ్డ మూతి కనిపించలేదు.
పై జోహి, డాడీ డాడీ అని చూడు, చూడు డాడీ అని చూడవే.
ఓకే.
అది పంచి పెట్టేది.
గుడ్.
సిగ్గుపడకూడదమ్మా, ఏమవదు ఏమవదు.
ఈ ఆంటీకి చాలా ఆశ్చర్యం వస్తుంది.
వెళ్ళండి, ఎవరైతే ఏమైంది, ఎవరైతే ఏమైంది, వెళ్ళండి.
ಪರವಾಗಿಲ್ಲ, ಬನ್ರಿ ಬನ್ರಿ. ಮಾಡಿ, ಪರವಾಗಿಲ್ಲ.
అయ్యో, ఏం కాదు, రండి aunty.
ಯಾರು ಮಾಡಿದ್ರೆ ಪರವಾಗಿಲ್ಲ, ಮಾಡಿ.
బొట్టు పెట్టమ్మ ముందు.
3 times clockwise, 3 times anti clockwise.
బ్యాగ్లో రేగి పళ్ళు వచ్చేది పట్టుకోండి, రేగి పళ్ళు వచ్చేటట్టు పట్టుకోండి. నెత్తి మీద ఇలా తీసుకోండి. దాంట్లో రేగి పళ్ళు వస్తే నెత్తి మీద పడితే ఇప్పుడు పళ్ళు పోసినట్టు. బొట్టు పెట్టమ్మా. తీయ్య.
ఒక్క నిమిషం అట్టగా ఉండండి. ఓకే ఓకే.
చేతిలో చేతులు
చాక్లెట్.
అయ్యో ఎందుకండి?
ఆంటీ ఏదో ఒకటి తీసుకొస్తుంది.
Thank you చెప్పమ్మా.
ಇವಾಗ ಮಾಡೋದು ಅಡುಗೆ.
Very good.
Thank you ఆంటీ అనాలి.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టి అది
చాలా క్లియర్.
ఎక్కువ అది అట్లా పళ్ళు వస్తే చేతిలోకి నెత్తి మీద పళ్ళు పోసినట్టు.
ಅಷ್ಟೇ ಕೆಲಸ ಜಾಸ್ತಿ
నవనీత తలుపేసిరా. బాత్రూమ్ తలుపు.
చిన్ని తొందరరా ఇంటికి.
Thank you so much aunty. Aunty
ఒక్క నిమిషం అట్టగా ఉండండి.
నేను కూడా వేస్తాను.
మీరే బ్యాలెన్స్.
అబ్బో, మా జ్యోతికి బొట్టు పెట్టాల్సింది బొట్టు.
ఫస్ట్ టాప్
ఎంత నిబ్బరంగా ఉన్నారు చూడు.
ನೀರು
ఆంటీ ఇయర్ కొంచెం చేంజ్ వచ్చింది.
చేంజ్ అయింది.
నేను హ్యాపీగా ఉన్నా.
లేకపోతే కూతుకుಳೆಲ್ಲ ತುಂಬ ಹಠ ಮಾಡೋನು. స్కూల్కి పోతారు కదా, సరిపోయింది.
బాగా సరిపోయింది, బాగా.
మార్నింగ్ నుంచి నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆంటీ వాళ్ళందరూ వస్తారు, చక్కగా సైలెంట్ కూర్చుంటే కూర్చుంటానమ్మా కూర్చుంటానని అంటున్నాడు. అది అలా అన్నందుకు కూడా అట్లా ఉన్నాడు హ్యాపీ. ఇంకా
ఓకే.
వెళ్దామండి.
బుడి ఇటు చూడు అందరూ.
సో మచ్ హ్యాపీగా ఉంది ఈసారి మాత్రం.
చాలా సంతోషం
ఇప్పుడన్నా నువ్వు
బాయ్ చెప్పు జోహి.
స్మైల్,
స్మైల్ స్మైల్ బుడి
బాయ్
thank you thank
smile.
చెప్పమ్మా, బాయ్ చెప్పు అందరు, బాయ్ చెప్పు.
you చెప్పు. Thank you aunty.
Uncle వాడికి పట్టుకో, అంకలే బెస్ట్ వాడికి.
ఒక హారతి ఇచ్చేద్దాంగా, అదొకటి మర్చిపోయాను.
అది
ఆంటీ రండి, హారతి ఇచ్చేద్దాం అందరూ కూడా.
తెచ్చావా?
ఇంకేముంది?
అదే కర్పూరం ఇదే.
ఇది హారతి అంటే కర్పూరం కాదు కదా.
పట్టుకున్నావా? రండి రండి, పట్టుకున్నారు. వెళ్ళిపోయారా? ఇలా రండి రండి.
అంటే పట్టుకోండి రండి, అసలు ఏమొద్దు, పట్టుకోండి హ్యాపీగా.
కొంచెం.
హ్యాపీగా ఉంది మేడం. పాటలు పాడండి.
ఏమో రాదు నాకు, నాకైతే రాదు.
చిన్న నువ్వు అద్ది ముందు అద్దుకో, పిల్లడికి అద్దు, అన్న తర్వాత అద్దారు.
బేబీ
మహారాజా అట్లా కూకొని ఉంటాడు.
ఆంటీ మా అబ్బాయి కొంచెం చేంజ్ అయ్యాడు ఆంటీ, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అవును, లాస్ట్ టైం చూసింటాను కదా.
అన్ని ఇయర్స్ ప్రతిసారి తెలుసుగా మీకు.
ఆంటీలు అందరూ వచ్చినారని చెప్పినావు.
జోహి బాగా చదువుకోవాలి, ఇంకా బాగా ప్రెసిడెంట్ అవ్వాలి జోహి.
చదువుతారు చదువుతారు, బాగా చదువుతారు.
నువ్వు తీయండి.
తీసుకోమని.
ఆంటీ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత జోహి ఇలా చాక్లెట్స్ ఓపెన్ చేసి తింటున్నాడండి. వచ్చిన 5 మెంబర్స్లో ఒక ఆంటీ మాత్రం చాక్లెట్స్ తీసుకొచ్చింది. వాళ్ళ అమ్మాయి వాళ్ళు సింగపూర్లో ఉంటారనమాట. సో ఆవిడ తీసుకొచ్చి జోహీకి ఎప్పుడు ఇస్తూ ఉంటుంది.
జోహి వేసుకున్న డ్రెస్సు రామరాజులో తీసుకున్నానని చెప్పాను కదండి. ఈ కలర్ అయితే లేదు వాడికి, సెట్ అయింది బాగుందని చెప్పి అనుకున్నాం. బట్ ఏంటంటే షోల్డర్ హ్యాండ్స్ దగ్గర టైట్గా అనిపించిందండి షర్ట్ ఒకటి. సో అందుకని మరి డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యాడో ఏమో తెలియదు కానీ 5 మెంబర్స్ వెళ్ళేంత వరకు కామ్గా కూర్చున్నాడు. లాస్ట్లో ఒక ఆంటీ వచ్చారు, అప్పుడు పిచ్చి ఏడుపండి, నేను కూర్చోను అని ఆవిడ మీద కొట్టడానికి వెళ్ళిపోయాడు. సో అందుకనే జస్ట్ వాడు ఏడ్చిన అక్షంతలు ఏం చేసి తాంబూలం ఇలా ఇచ్చేస్తున్నానండి సింపుల్గా. ఈ భోగిపళ్ళు ప్రోగ్రామ్ అయిపోగానే టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి, కానీ అసలు కుదరలేదు. ఇంకా జోహి షర్టు టైట్ అయింది కదా అని రామరాజుకి వెళ్ళి వస్తున్నాము. వెళ్ళొచ్చేలోపే బైక్ మీద జోహి మాత్రం ముందుకి వెనక్కి ఊగుతూ నిద్రపోయాడండి. చూడండి ఎలా ఉన్నాడో. ఓకే ఫ్రెండ్స్, మా భోగి పండగ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయండి. సంక్రాంతి వీడియో నెక్స్ట్ రిలీజ్ చేస్తాను, అది ఇంకా బాగుంటుంది. సో తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది కదా. Please like, comment, share and subscribe. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care. Subscribe చేయటం మర్చిపోవద్దండి ప్లీజ్.